Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఏహే, అలా జరుగుతుందా? జరగదేమో. అలా ఎందుకు జరుగుతుంది? గెలిచిన తర్వాత లీడర్లు చాలా మాట్లాడతారు, చాలా చాలా చేస్తామంటారు, ఏవి చేయరు. కొంతకాలం గడిచాక అన్నీ మర్చిపోతారు. రేవంత్ రెడ్డి కూడా అట్లానే మాట్లాడిననుకున్నారు. కానీ అలా చేయకపోవచ్చు, అలా చేయడు అనుకున్న టైంలో రేవంత్ రెడ్డి అనుకున్నదే చేశాడు. ఇదేందబ్బా ఇట్లా మారిపోయింది పరిస్థితి, ఏం చేద్దాం, అసలు ఇలా జరగదేమో అనుకున్నాం, ఏవో వార్తా పేపర్లో వచ్చే కథనాలే అనుకున్నాం, అన్ని ఊహాగానాలే అనుకున్నాం, కానీ నిజంగానే రేవంత్ రెడ్డి అలా చేశాడేంటబ్బా అని ఇప్పుడు చాలామంది మనసులో మదన పడుతున్నారు, కొందరు బయటికి అనేస్తున్నారు. అవును, హైదరాబాద్ పరిధిలో, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోకి శివార్లు, ఔటర్ రింగ్ రోడ్ లోపలి భాగంలో ఉన్న శివారు మున్సిపాలిటీలను, కార్పొరేషన్లను గ్రేటర్లో విలీనం చేస్తూ రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం చెప్పడం చాలామంది ద్వితీయ శ్రేణి నాయకులకు శాపంగా మారింది. ఒక రకంగా వారికి ఇది రాజకీయ సమాధే. ఇలా జరగదేమో, మన గ్రామ పంచాయతీలు, మన మున్సిపాలిటీలు, మన కార్పొరేషన్లు అలాగే ఉంటాయనుకున్నారేమో, కానీ అలా జరగలేదు. అన్ని సిటీలో కలిసిపోయాయి. ఇప్పుడు వీళ్ళ రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. పెద్ద నేతలకేం కాదు, ఎమ్మెల్యే అభ్యర్థులకేం కాదు, ప్రతిపక్ష నేతలకేం కాదు, కానీ అన్ని పార్టీల్లో ద్వితీయ శ్రేణి నాయకుల పరిస్థితి ఇప్పుడు అగమ్య గోచరంగా మారింది. మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు హైదరాబాద్లో కలిసిపోతే తమ రాజకీయ ఉనికి ప్రశ్నార్థకంగా మారుతుందని ఇప్పుడు సెకండ్ గ్రేడ్ లీడర్లు టెన్షన్ టెన్షన్ పడుతున్నారు. శివారు మున్సిపాలిటీలను సిటీలో అంటే గ్రేటర్లో కలిపేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కొంతమంది కోర్టుకు వెళ్ళొచ్చు, brs ఎలాగూ మోకాలడ్డుతుంది, కోర్టులకు వెళితే కొంతకాలం నానొచ్చు. అయితే గ్రేటర్లోకి శివారు మున్సిపాలిటీలను కలిపేయాలన్నదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభిమతం. అది జరిగి తీరే అవకాశాలే ఉన్నాయి. ఇలా జరిగితే మొత్తం ఇరవై ఏడు మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ద్వితీయ శ్రేణి నాయకుల పరిస్థితి నిజంగానే అగమ్యగోచరంగా మారింది. భవిష్యత్తులో మున్సిపల్ ఎన్నికలు వస్తాయేమో, వస్తే గెలిచి ఎన్నికల్లో పోటీ చేసి ఎలాగైనా కష్టపడి గెలిచి కౌన్సిలర్లుగా మారదామని చాలామంది ద్వితీయ శ్రేణి నాయకులు ఆశలు పెట్టుకున్నారు. ఇప్పటికే కౌన్సిలర్గా పనిచేసిన అనేక మంది నాయకులు మళ్ళీ పోటీ చేసి మళ్ళీ అధికారంలోకి రావాలని పెద్ద పెద్ద కలలే కన్నారు. అవన్నీ అడియాసలైపోయాయి. ఆ కలలన్నీ కలలుగా మారిపోయాయి. అలాగే ఇది ఎలా అంటారా? ఖచ్చితంగా ఇది అలాగే జరుగుతుంది. సపోజ్ ఉదాహరణకు ఒక మున్సిపాలిటీ తీసుకుంటే ఓ ఇరవయో ముప్పయో మంది కౌన్సిలర్లు ఉంటారు. అన్ని వార్డులు ఉంటాయి. వాటికి మూడు లేక నాలుగు పార్టీల నుంచి అభ్యర్థులు పోటీ చేస్తారు. అంటే ఇరవై ఏడు ముప్పై మంది కార్పొరేటర్లకు నలుగురు తీసుకుందాం, ఓ వంద మంది పోటీ చేస్తారు. ఇదే గ్రేటర్ హైదరాబాద్లో కలిస్తే ఆ ముప్పై వార్డులున్న మున్సిపాలిటీలో మూడు లేదా నాలుగు డివిజన్లు రావచ్చు. మరి అప్పుడు పోటీ చేయాలని ఎంతో అభిలాషతో, ఎంతో ఆకాంక్షతో ఎదురు చూస్తున్న ద్వితీయ శ్రేణి నాయకుల పరిస్థితి ఏంటి? మొత్తం నలుగురే పోటీ చేయాల్సి వస్తుంది ఒక పార్టీ నుంచి, మరో పార్టీలో నలుగురు, మరో పార్టీలో నలుగురు, మొత్తం చూస్తే ఓ ఇరవై మంది కంటే ఎక్కువ మంది పోటీలో ఉండే అవకాశం లేదు. మరి మాజీ కౌన్సిలర్ల పరిస్థితి ఏంటి? రాజకీయాలు చేస్తూ ఫోటోలలో పోజులు ఇస్తూ రకరకాల వాట్సాప్ గ్రూపుల్లో పోస్టులు పెడుతూ మేమున్నామంటూ పెద్ద పెద్ద ప్రకటన చేసుకునే ద్వితీయ శ్రేణి నాయకుల పరిస్థితి ఏంటి? వాళ్ళు పోటీ చేసే అవకాశం ఉందా అంటే ఎంత మాత్రం లేదు. వంద మందికి ఓ ఇరవై మందే పోటీ చేసే అవకాశం ఉంది. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు పెద్ద నాయకుడికి అనుచరులుగా మిగిలి ఉండటమే ఇప్పుడు జరిగే పని. ఒకవేళ కార్పొరేటర్కు ఎవరన్నా పోటీ చేస్తే అతనికి అనుచరులుగా ఉండాలి, సొంత రాజకీయాలు ఉండవు. కౌన్సిలర్ కావాలన్న కల ఎంత మాత్రం నెరవేరదు. బాగా బలం ఉన్నవాళ్ళు, ప్రజాదరణ ఉన్నవాళ్ళు, డబ్బులు కూడబెట్టుకునే సత్తా ఉన్నవాళ్ళు, వీళ్ళే కార్పొరేటర్ పదవికి పోటీ చేస్తారు. అది ఏ పార్టీలోనే అయినా సరే, congress కావచ్చు, brs కావచ్చు, bjp కావచ్చు, mim కావచ్చు. వీళ్ళు పోటీ చేయాలంటే అర్ధబలం, అంగబలం కావాలి, అది కూడా పరిమితమైన సంఖ్యలోనే. మరి మిగతా నాయకులంతా ఏం కావాలి? ఎన్నెన్నో కలలు కన్నారు, ఎన్నెన్నో ఆశలు పెట్టుకున్నారు. కౌన్సిలర్లు అవుదామని, రాజకీయాన్ని చెలాయించాలని, మున్సిపల్ ఆఫీస్లో దాదాగిరి చేయాలని, లేదా రాజకీయాలు చేయాలి, లేదా ప్రజాసేవ చేయాలని చాలామంది రకరకాలుగా ఊహలు వేసుకున్నారు, కలలు కన్నారు, ప్రణాళికలు వేసుకున్నారు, డబ్బులు కూడా సమకూర్చుకునే పనిలో ఉన్నారు. ఇవన్నీ పోయాయి. మున్సిపల్ కార్పొరేషన్లో మున్సిపాలిటీలు, గ్రేటర్ హైదరాబాద్లో మున్సిపాలిటీలు అన్నీ విలీనం అయిపోయినట్టే. ఇప్పుడు రేపో ఎల్లుండో గ్రే అది ఒక ఆర్డినెన్స్ వస్తుంది. కోర్టుకు వెళ్తే వెళ్ళొచ్చుగాక, కానీ ప్రభుత్వానికి అనుకూలంగా వచ్చే అవకాశాలే ఎక్కువ. మరి చిన్న లీడర్లు ఏం చేయాలబ్బా? ఎన్ని రోజులు రాజకీయాలు చేశారు, కౌన్సిలర్గా గెలిచారు, కౌన్సిలర్లుగా ఓడిపోయారు, కానీ రాజకీయాల్లో ఉన్నారు. వీళ్ళంతా ఇప్పుడు ఏం చేయాలి? ఏమి చేసే పరిస్థితి లేదు. ఆ నియోజకవర్గంలో వాళ్ళున్న నియోజకవర్గంలో పెద్ద నాయకులకు ఊడిగం చేయడం తప్ప ఇంకో ఛాన్స్ లేదు. లేదా కార్పొరేటర్గా పోటీ చేసిన అభ్యర్థికి అనుచరులుగా ఉండడం తప్ప. ఎందుకంటే కార్పొరేట్ ఎన్నికలు, కార్పొరేషన్లో ఎన్నికలంటే ఆషామాషి కాదు. బాగా డబ్బులుండాలి, అనుచరగణం ఉండాలి. కౌన్సిలర్లుగా పోటీ చేసిన చాలామందికి అలాంటి సీన్ లేదు, డబ్బులు లేవు.
పలుకుబడి లేదు, ప్రజాదరణ లేదు. మరి వీళ్ళంతా కండువాలు కప్పుకొని తిరిగే వీళ్ళంతా ఏం చేయాలి? వీళ్ళు ఎక్కడికి పోవాలి? ఎక్కడికి పోనక్కర్లేదు, ఏం చేయాల్సిన అవసరం లేదు. పెద్ద నాయకులకు జై కొడుతూ ఉండాల్సిందే. రేవంత్ రెడ్డి తీసుకున్న ఈ కీలక నిర్ణయంతో ప్రజలకు మేలు జరుగుతుందో లేదో, ప్రజలకు మేలు జరుగుతుందని అనుకుందాం. కానీ చోటామోటా లీడర్లకు మాత్రం ఇది రాజకీయ సమాధే.